Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? మేమైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చలిమంట కాగుతున్నాం ఆల్రెడీ. పిల్లలతో ఈ చలిమంటలు ఏందనుకుంటున్నారా? నేనైతే సెమీ క్రిస్మస్కి అయితే పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నాను అనమాట మా ఇంటి దగ్గరే. అండ్ అయిపోయిన తర్వాత డ్యాన్స్లు సాంగ్స్ అయితే అయిపోయిన తర్వాత నేను చలిమంట అయితే వేసాను అనమాట. కొంచెం సేపు ఇది స్వీట్ మెమరీలా ఉంటుంది అని చెప్పేసి చలిమంట అయితే వేసాను అనమాట. అలా సరదా సరదాగా మా నైట్ అయితే గడిచింది పిల్లలతో అయితే. ముందు ముందు మన ఛానల్లో అయితే సెమీ క్రిస్మస్ సాంగ్స్ కానీ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో అండ్ షాపింగ్ బ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ముందుగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మని చూడడానికి అయితే పాల్వంచ ఊరు అయితే వెళ్తూ ఉన్నాము. మేము మా పెద్దమ్మ అమ్మ అయితే వెళ్తూ ఉన్నాము. పెద్దమ్మ చేతిలో పాపని ఇచ్చినాము అనమాట. అండ్ నేను చదువుకునేటప్పుడు ప్రతి హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళేదాన్ని. అండ్ పాపతో అయితే ఫస్ట్ టైం అయితే బస్ జర్నీ చేస్తూ అమ్మమ్మ వాళ్ళైతే ఊరు వెళ్తే వెళ్ళామన్నమాట. ఎలా ఉంటుంది, తను ఏడుస్తుందా ఏంటి, మంచిగా ఉంటుందా ఉండదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ చాలా హ్యాపీగా అయితే నిద్రపోయిందనమాట. మేము హ్యాపీగా జర్నీ అయితే చేసామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రిటర్న్ నెక్స్ట్ డే అనమాట. నైట్ ఉండేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. బయలుదేరి వచ్చిన మేము ఇక్కడికి ఊరు చేరేసరికి నైట్ అయింది. నైట్ 6, 6:30 కల్లా మేము ఇంటికైతే వచ్చామన్నమాట. కానీ పాప అయితే మంచిగా సపోర్ట్ అయితే చేసిందండి మా జర్నీలో అయితే. చాలా హ్యాపీగా అయితే ఇంటికి చేరుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము సండే రోజు ప్రేయర్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వ్లాగ్ ఎక్కువ షూట్ చేద్దాం అనుకున్నా కానీ షూట్ చేయలేకపోయినా అనమాట. ముందు ముందు మన ఛానల్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా పాప అయితే బోర్లా తిరిగి పాకులాడడానికి అయితే ట్రై చేస్తుంది. తను 4th month 15 డేస్కి తగులుతుంది అన్న కాడ నుంచి బోర్లా తిరిగింది. ఇప్పుడు పాకులాడటానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. మన ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.